Telangana రాష్ట్ర అధికార ప్రతినిధి, గత అసెంబ్లీ ఎన్నికల్లో కరీంనగర్ నుంచి పోటీ చేసి స్వల్ప తేడాతో ఓటమి చెందిన BANDI SANJAY మన ముందున్నారు. వచ్చే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ పరిస్థితి తెలంగాణ ఎలా ఉంటుంది? అదేవిధంగా ఆయన కరీంనగర్లో కార్పొరేటర్ కూడా ఉన్నారు. వాళ్ళ పరిధిలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు? తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఏ వ్యూహం రూపొందిస్తుందో ఇప్పుడు వారిని అడిగి తెలుసుకుందాం. మీ వ్యక్తిగత విషయానికి వస్తే BANDI SANJAYకి దూకుడు ఎక్కువ. ఒక వర్గాన్ని బాగా అమితంగా ప్రేమిస్తాం, ఇంకో వర్గాన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తారు. అందువల్లనే గత అసెంబ్లీ ఎన్నికల్లో కరీంనగర్ నుంచి పోటీ చేసిన BANDI SANJAY ఓడిపోయారని చర్చ నడుస్తుంది. దీనిపై మీ కామెంట్?
ఇప్పుడు దూకుడు ఎక్కువ అనేది వాస్తవం అండి. నా ధర్మానికి, నా హిందూ సమాజానికి ఎక్కడ అవమానం జరిగినా, ఎక్కడ నిర్లక్ష్యం చేసినా, ఏ పార్టీ కానీ ఎవరైనా కానీ తప్పకుండా దూకుడు ఉంటుంది నా దగ్గర. ఆందోళన చేస్తాం, తెగించి కొట్లాడతాం, దేనికైనా సిద్ధపడి కొట్లాడే తత్వం నాది. నేను 2005 నుంచి 2011 వరకు కేవలం నా ధర్మం కోసం, నా సమాజం కోసం ఈ 6 సార్లు జైలుకు పోయినా. ఇంతవరకు నాకు తెలిసి దేశంలో 5 సంవత్సరాల్లో 6 సార్లు జైలుకు పోయిన నాయకుడు ఎవరు లేరు కావచ్చు. నాకు గర్వం అది. అంటే జైలుకు పోయిన వ్యక్తిగా నేను గర్వంగా చెప్పుకోగలుగుతాను. ఎందుకంటే నా ధర్మం కోసం నేను సమాజం కోసం పనిచేస్తాను. ఇవాళ నేను ఓడిపోవడానికి కారణం కూడా ముస్లిం వర్గం నాకు ఓట్లేని విషయం వాస్తవం. నాకు గెలుపు ఓటలు ముఖ్యం కాదు. నాకు నేను ఎమ్మెల్యేలో కంపల్సరీ గెలవాలి, నేను ఆస్తిపాస్తులు సంపాదించుకోవాలి, నాకు రాజకీయం కావాలని చెప్పి నేను ఎప్పుడు కొట్లాడా. నేను పోయినసారి దాదాపు 53,000 54,000 ఓట్లు వచ్చినట్టే నేను వేసిన హిందూ ఓటు బ్యాంక్ అని చెప్పుకోగలుగుతా. ఇలా వేరే పార్టీ నాకు చెప్పుకోలేడు. ఏ నాకు కూడా గెలిచిన తర్వాత వాళ్ళు హిందూ సమాజం, హిందూ ఓటు బ్యాంక్ మారి ఓట్లు వేసినప్పుడు కూడా అన్ని వర్గాల ప్రజలు వేసిరు అంటారు. కానీ నేను చెప్పుకున్నాను, నేను ఈ 54, 53,000 ఓట్లు నా ఓటు బ్యాంక్, అది హిందూ ఓటు బ్యాంక్. ఓడిపోయినా ముస్లిం ఓట్లు ఏక ఓడిపోయినా ఓట్లు వేసే వాళ్ళకి ఆలోచన ఉండాలి, వాళ్ళని ఎవరు మోసం చేస్తున్నారు, ఎవరు ఏందనేది వాళ్ళు గుర్తించకుంటే నాకే నష్టం. నేను గెలవాలి నాకు ఆలోచన లేదు. నేను నా ఆలోచన ఏంటంటే వచ్చే సంవత్సరం గెలవాలి నాకు ఆలోచన లేదు. నా ఓటు బ్యాంకు చెదరొద్దు, ఒక్క ఓటు ఎక్కువ వస్తుందండి. నా ఓటు బ్యాంకు చెదరకుండా ఉండే ప్రయత్నం నేను చేసుకుంటా. ఇంకా ఓటు బ్యాంక్ హిందువులందరూ ఓటు బ్యాంక్ మారుస్తా. ఇంకెవరైనా వ్యక్తి వచ్చి నేను ఇదే ధర్మం కోసం పనిచేస్తా, కరీంనగర్లో ఈ మైనార్టీ వర్గాల ముస్లింల పేరుతో జరుగుతున్న అరాచకాలను అడ్డగిస్తా, హిందూ సమాజాన్ని చేరదీస్తా, హిందువుల ఇబ్బందులను తొలగిస్తా అని చెప్పి మాట్లాడమనండి, నేను మాట్లాడతా. గత ఎన్నికల్లో ఛాలెంజ్ చేశాను నేను.
ఇదే వన్ టౌన్ ముందట ఉన్న ఈద్గా విషయంలో నేను ఛాలెంజ్ చేసిన, ఇద్దరు పోటీ చేసిన వ్యక్తులను, కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులను ఇదే డిబేట్లో ఛాలెంజ్ చేసిన, ఇది రోడ్డుకు అడ్డంగా ఉందా లేదా, దీన్ని తొలగిస్తారా లేదా, మీరు తొలగిస్తా అని చెప్పండి, నేను విడ్రా అవుతా, పోటీని తప్పించుకుంటా అని చెప్పి తప్పుకుంటా అని చెప్పిన, నేను పోటీ తప్పుకుంటా. నేను వాళ్ళు ఇక్కడ తొలగించారు. యాదవుల స్థలాన్ని కష్టపడి యాదవులు కొనుక్కుంటే ఆ స్థలాన్ని ముస్లింలకు కేటాయిస్తారు. ఏ విధంగా సాధ్యం? కోర్టుకు పోయినాం, కోర్టు నుంచి తీర్పు తెచ్చుకున్నా, కానీ మళ్ళీ నన్ను అనదొక్కే ప్రయత్నం చేసి ఇలా ముస్లింలందరినీ చేరేసి వాళ్ళకు డబ్బులు ఇచ్చి సుప్రీంకోర్టు పంపారు. నేను ఎక్కడ కూడా హిందూ సమాజంలో డబ్బులు అడగలే, నేను నా సొంతగా డబ్బు ఖర్చు పెట్టి ఆ కేసులో వాదనలు చేసి గెలిపించుకున్నాను నేను. కాబట్టి ఇక్కడ జరుగుతున్న వాస్తవ విషయాలను గ్రహించాలి. ఇప్పుడు అన్ని పార్టీలు కూడా కేవలం ముస్లింలకు కుమ్మకాస్తున్నాయి. ఎక్కడ ఒక తప్పుడు ఆలోచన కల్పించింది ఏంటంటే హిందువులో కూడా చైతన్యం లేదు, వీళ్ళ యూనిటీ లేదు, కాబట్టి వీళ్ళు ఓట్లు లేరు, ఓటు బ్యాంకు వారిది ముస్లింలు మాత్రమే, వాళ్ళు ఏకదారి ఒకటే వ్యక్తికి ఓట్లు వేస్తున్న ఒకటి తప్పుడు ఆలోచన రాజకీయ పార్టీలో ఒకటి ఉంది. ఇవాళ మేము ప్రూవ్ చేసి నేను వాళ్ళ హిందువులు ఓటు బ్యాంక్గా మారితే ఏ విధంగా వాస్తవ రూపం దాల్చుతుందని చెప్పి నేను నిరూపించిన. వాళ్ళు ఉత్తరప్రదేశ్లో చూడండి, ఉత్తరప్రదేశ్లో ఎక్కడ కూడా ఒక్క ముస్లిం వ్యక్తి కూడా టికెట్ ఇవ్వాలి బీజేపీ. ఇలా యోగి కావాలనుకున్నారట, వాళ్ళ యోగిని ముఖ్యమంత్రి చేశారు. ఎందుకు చేశారంటే అక్కడ ములాయం సింగ్ గవర్నమెంటు, అఖిలేష్ యాదవ్ గవర్నమెంటు వాళ్ళ కేవలం ముస్లింల కుమ్ముగాసి వాళ్ళ హిందూ సమాజాన్ని ఏ విధంగా నిర్లక్ష్యం చేసింది, ఏ విధంగా అనదొక్కే ప్రయత్నం చేసిందని గుర్తించి వాళ్ళ యోగి కావాలనుకున్నారు. ఇదే విషయము కరీంనగర్లో జరుగుతుంది, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. మీరు తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం ఆగడాలు చూశారు, ఇక్కడ కరీంనగర్లో ముస్లింల ఆగడాలు చూశారు, వాళ్ళకు వత్తాసు పలికే నాయకత్వాన్ని, వివిధ పార్టీల నాయకత్వాన్ని చూశారు. కాబట్టి దాన్ని ఎటు కూడా అడ్డుకుంటాం, దూకుడుగా వ్యవహరిస్తాం కూడా.
సో మైనార్టీలలో చాలా పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు రిజర్వేషన్ కల్పిస్తే తప్పేంది, మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
మైనార్టీలో పేదవాళ్ళు ఉన్నప్పుడు ఇవాళ రాజ్యాంగం చెప్తుందండి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజే ఇటువంటి నాయకత్వం వస్తుంది, ఇటువంటి నీచ రాజకీయాలు చేసే పార్టీలు వస్తాయని గుర్తించే ఇప్పటికే దేశం మత ప్రాతిపదికన చీలిపోయింది. కాబట్టి మత ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇస్తే ఈ నీచ రాజకీయాల వల్ల దేశం మరొకసారి చీలిపోయే ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి ఆర్థికంగా వెనుకబడ్డటువంటి వర్గాలు ఎవి అని చెప్పంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలు ఇవి. కాబట్టి వారికి అణగారిన వర్గాలకు రిజర్వేషన్ కల్పించండి, వాళ్ళు చేరేదని చెప్పారు. కానీ ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, వాళ్ళ ముస్లిం బిల్లు ప్రవేశపెట్టింది. వాళ్ళ ముస్లిం బిల్లు సుధీర్ కమిషన్ వేసినప్పుడు సుధీర్ కమిషన్ నివేదిక ఎందుకు బయట పెట్టడం అవుతుంది? ఇవాళ అధిక సంతానం ముఖ్యం. వాళ్ళే అంటున్నారండి, మేము నిజాం పాలకులం, మేము ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పాలించినాం, మాకు రిజర్వేషన్లా అని వాళ్ళే అంటున్నారు. అలాంటి రాష్ట్రాన్ని పాలించిన వ్యక్తులకు రిజర్వేషన్ సౌకర్యం ఏ విధంగా కల్పిస్తారు? అధిక సంతానం ఉంది వాళ్ళ.
హమ్దో హమారదో, ఒక్కరు చాలు, ఇద్దరు వద్దు, ముగ్గురు అసలే వద్దని చెప్పి వాళ్ళ కుటుంబ నియంత్రణ నినాదం వాళ్ళు దాన్ని పాటిస్తలేరు. ఈ దేశ పౌరులుగా వాళ్ళు దాన్ని ఎందుకు పాటిస్తలేరు? ఈ దేశ అభివృద్ధిని ఎందుకు ఆకాంక్షిస్తలేరు? అధిక సంతానం వల్ల అనర్థాలు జరిగే ప్రమాదం ఉందని ఎందుకు గుర్తిస్తలేరు? వాళ్ళ సుధీర్ కమిషన్ ఎందుకు చేస్తలేరండి? ఇలా ఇదే ముఖ్యమంత్రి గారు శాసనసభ సాక్షిగా ఎందుకు అప్పీల్ చేయలే? అధిక సంతానం తగ్గించండి, కాలానికి అనుగుణంగా చట్టాలు మారాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు శాసనసభలో. వాళ్ళ కాలానికి అనుగుణంగా వాళ్ళ కుటుంబ నియంత్రణ పాటించండి, దేశము రాబోయే రోజుల్లో ప్రమాదానికి గురవుతుందని చెప్పి ఎందుకు ముఖ్యమంత్రి గారు స్పష్టం చేస్తారు? ఏ ఖురాన్లో ఉందండి? ఇవాళ ఇంతమంది పిల్లలు కానీ ఏ ఖురాన్లో చెప్తున్నారు? ఇవాళ త్రిబుల్ తలాక్ అంటారు. త్రిబుల్ తలాక్ విషయంలో ఇవాళ ముస్లిం మహిళలందరూ నిర్వీర్యానికి గురై, నిర్లక్ష్యానికి గురై అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒక వ్యక్తి దుబాయ్లో ఉండి వాట్సాప్ ద్వారా త్రిబుల్ తలాక్ ఇస్తే దాన్ని ఇవాళ ముస్లిం లా బోర్డు ఎందుకు అమలు చేస్తున్న? వాళ్ళ నేను ఒక వ్యక్తి చెప్తాడు, నేను ఏమని చెప్తాడంటే ఇది ఖురాన్లో ఉంది అంటాడు. ఇలా ఖురాను ఎప్పుడైతే వాళ్ళు ఎప్పుడైతే దాన్ని ప్రారంభించారో, ఏవైతే దాన్ని స్టార్ట్ చేసారో ఖురాను, ఆ రోజు సోషల్ మీడియా ఉందా అండి? నిన్న చెప్తారు ఒక ఆయన, మా ఖురాన్లో ఉంది, వాట్సాప్ ద్వారా తలాక్ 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 అని చెప్పినా దాన్ని ఆమోదిస్తాం మేమని చెప్పి. ఇది ఏ విధంగా కరెక్ట్? ఇది ఇవాళ త్రిబుల్ తలాక్ వల్ల ఇవాళ ఆ మహిళ నిర్లక్ష్యానికి గురై అనేక అవస్థలు పడుతుంది. ఆ సంతానాన్ని కూడా ఆ వ్యక్తి మోస్తలేడు, ఈ మహిళనే మోస్తున్నది. ఇంతమంది పిల్లలను ఆ మహిళ ఇద్దరు పోయి ఆ ముస్లిం కుటుంబాన్ని భారమవుతున్నాడు. కాబట్టి వాళ్ళు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దాన్ని ప్రభుత్వాలు గుర్తిస్తలేరు, పార్టీ గుర్తిస్తలేదు. ఏమైనా కూడా ముస్లిం రిజర్వేషన్లు బీజేపీ వ్యతిరేకిస్తుంది, మేము సమర్థిస్తున్నాం. దీన్ని మతం కొందరు చూస్తున్నారు.
ఇంతకు రాష్ట్రంలో మీ భారతీయ జనతా పార్టీ వ్యూహం ఏంది? అలాగే కరీంనగర్లో మీ వ్యూహం ఏంటి?
రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఒక ప్రణాళికాబద్ధంగా గ్రామ గ్రామాన పార్టీని పటిష్టం చేయాలి, బూత్ స్థాయిలో కార్యకర్తలను తయారు చేసుకోవాలి. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా ప్రజల లోపల భారతీయ జనతా పార్టీ మీద దృష్టి ఉండే విధంగా దానికి అనుగుణంగా కార్యక్రమం నిర్వహించాలి. ప్రజా ఉపయోగ కార్యక్రమాలు, ఈ ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఏ విధంగా మనం చేస్తున్న విషయంలో ప్రజలను చైతన్యవంతం చేయాలి. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రానికి కోట్లాది వేల కోట్ల రూపాయలు నిధులు ఇస్తున్నప్పటికీ ఈ ప్రభుత్వం ఆ స్థాయిలో ప్రజల లోపల కేంద్ర ప్రభుత్వం నిధులుగా అని ప్రచారం చేయలేకపోతున్నాయి. కేవలం కేంద్రం ఇచ్చే నిధులను వాళ్ళ కేసీఆర్ గారి ఫోటో, ఆ మంత్రి గారి ఫోటో, వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోటో పెట్టుకొని వాళ్ళ దాన్ని వాళ్ళ పథకాలుగా ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నాయి. కాబట్టి భారతీయ జనతా పార్టీ కూడా కేంద్రం ఇచ్చే నిధులన్నింటినీ కూడా ఏం నిధులు వస్తున్నాయి, ఏ శాఖకు ఎన్ని నిధులు వస్తున్నాయి, అభివృద్ధిలో కేంద్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యం ఏంది అని చెప్పి ప్రజల్లో కూడా ఒక చైతన్యం కలిగించడానికి బూత్ స్థాయిలో కార్యక్రమం చేపడుతున్నాం. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతున్నదంటే కేవలము కేంద్ర ప్రభుత్వము ఇచ్చిన సంక్షేమ పథకాల కోసం నిధులు మాత్రమే. డబుల్ బెడ్రూమ్ విషయంలో కానీ, ఆసరా విషయంలో కానీ, ఇతర వృద్ధాప్య వితంతు పెన్షన్లు కానీ, రోడ్ల అభివృద్ధి విషయంలో కానీ, ఇవాళ మిషన్ భగీరథ విషయంలో కానీ, ప్రతి విషయంలో కూడా, రైలు విషయంలో, రోడ్ల విషయంలో, అభివృద్ధి ప్రతి విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధుల ద్వారా మాత్రమే ఇది సాధ్యమవుతుంది తప్ప, కానీ ప్రభుత్వం ఎక్కడ కూడా కనీసము వాళ్ళ డబుల్ బెడ్రూమ్ పథకంలో కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తున్నది. ఎక్కడ కూడా నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టారు, ముఖ్యమంత్రి గారి ఫోటో పెడతారు. ఇలా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తున్నప్పటికీ ఎక్కడ కూడా ఏ కాంట్రాక్టర్ కూడా ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలో, సొంత జిల్లాలో తప్ప ఎక్కడో కాంట్రాక్టర్ వచ్చి టెండర్ను స్వీకరించే ప్రయత్నం చేస్తలేరు, టెండర్ పొందే ప్రయత్నం చేస్తలేరు. ఎందుకంటే కేంద్రం ఇచ్చే నిధులు తప్ప ఈ ప్రభుత్వం నిధులు కేటాయిస్తలేదు. కాబట్టి ఈ విధంగా కేంద్రం యొక్క సంక్షేమ పథకాల విషయంలో ప్రభుత్వము ఆ ప్రజల కూడా చైతన్యం రగిలించి ఇలా బూత్ స్థాయిలో కార్యక్రమాలు చేపట్టాలి. ఈ దేశాన్ని ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు ఏ విధంగా ప్రపంచ స్థాయిలో శక్తివంతమైన దేశంగా తయారు చేస్తున్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో ప్రధానమంత్రి ఉన్నాడు. ప్రధానమంత్రి ఎప్పుడు పోతాడు, ప్రపంచ దేశాలకు ఎప్పుడు వస్తాడో తెలియదు. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారు పోతున్నట్టే ప్రపంచ దేశాలు స్వాగతం భక్తులు ఎదురుస్తున్నాయి. తిరిగి మోడీ గారు అక్కడ ఏ విధంగా ఇవాళ మాట్లాడతారు, ఏ విధంగా సందేశం ఇస్తారు, ఈ దేశం యొక్క కీర్తి పతాకాన్ని ఏ విధంగా ఎగరేస్తారని చెప్పి ఈ దేశ ప్రజలు ఆలోచిస్తున్నారు. మోడీ గారు ఇండియాకి వస్తున్నారంటే స్వాగతం పలకడానికి ప్రజలు ఎదురు చూస్తున్నారు. గతంలో ముఖ్యమంత్రి ప్రధానమంత్రి పోతాడా వస్తాడా ఎవరికి ఆలోచన లేదు. కాబట్టి వాళ్ళ ప్రపంచ దేశాలు ఒక శక్తివంతమైన భారతదేశ నిర్మాణం కోసం బీజేపీ చేస్తున్న కృషిని ప్రజల కూడా తీసుకుపోవాలని చెప్పి అలా బీజేపీ భావిస్తున్నది. సమస్యల విషయంలో కానీ, దేశ విషయంలో కానీ, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్న నిజాం నిరంకుశ పాలనను అవలంబించి వారికి అనుగుణంగా ఏవైతే పాలన కొనసాగిస్తున్నారో, ఎంఐఎం పార్టీ చేతిలో కీలుబొమ్మగా మారి ఏ విధంగా పాలన కొనసాగిస్తున్నారో దాన్ని కూడా ప్రజలకు తీసుకెళ్ళి ఇలా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లో అధికారం రావాలి, ఈ ప్రజలు ఏదైతే ఆశిస్తున్నారో అలాంటి పాలనను అందించాలన్న లక్ష్యంతో ఇలా భారతీయ జనతా పార్టీ ముందుకు పోతా ఉంది.
కరీంనగర్ జిల్లాలో మీ వ్యూహం, మీ పర్సనల్?
కరీంనగర్లో ఇవాళ యూపీ తరహా పాలన ఇవాళ కరీంనగర్లో కొనసాగుతున్నది. ఒక ప్రత్యేకమైనటువంటి పాలన కరీంనగర్లో కొనసాగుతున్నది. అన్ని రాజకీయ అధికార పార్టీతో పాటు అన్ని రాజకీయ పక్షాలు కూడా కేవలము ఒకే వర్గానికి కొమ్ము కాసేటువంటి విధానాన్ని అవలంబిస్తున్నాయి. ఇవాళ అభివృద్ధి పేరుతోని హిందూ సమాజాన్ని అనదొక్కాలి, ఇవాళ ముస్లిం వర్గాన్ని చేరదీయాలి. వీళ్ళకి ఆలోచన అంటే కేవలం ముస్లింలు మాత్రమే ఓటు బ్యాంక్గా మారారు, మేము అధికారంలోకి వచ్చినాం, మేము గెలిచినామని చెప్పి ఒక తప్పుడు ఆలోచన వాళ్ళు పట్టుంది. మేము దాన్ని భిన్నంగా వివరిస్తాం. మేము హిందూ ధర్మం కోసం, హిందూ సమాజం కోసం పనిచేసేటువంటి పార్టీ మాది, వ్యక్తిని నేను. ఇవాళ అభివృద్ధి పేరుతోని రోడ్డుకు అడ్డంగా ఉన్నటువంటి మైసమ్మ దేవాలయాన్ని కూల్చేశారు, హిందూ దేవాలయాన్ని కూల్చేశారు. ఇవాళ కనీసం అభివృద్ధితో సంబంధం లేకుండా కలెక్టరేట్లో వాళ్ళు నవగ్రహాల గుడిని అర్ధరాత్రి కూల్చేశారు. కరీంనగర్లో కూల్చేస్తారు, కలెక్టరేట్లో కూల్చేస్తారు, కోర్టు చౌరస్తాలో కూల్చేస్తారు, మంచిర్యాల చౌరస్తాలో కూల్చేస్తారు, బస్ స్టాండ్ చౌరస్తాలో కూల్చేస్తారు. కానీ అదే నిజంగా అభివృద్ధికి అడ్డంగా ఉన్నటువంటి ఈద్గాను కూల్చామంటే ఇవాళ మతం పేరు చూస్తున్నారు. ఆ ఈద్గా కూల్స్తామని చెప్పి హామీ ఇచ్చారు ముస్లిం పెద్దలు, మత పెద్దలు. చింతకుంటలో కోట్లాది రూపాయలు వదిలేసేటువంటి 8 ఎకరాల స్థలాన్ని పొందారు. ఆ స్థలాన్ని పొందారు, కానీ ఈద్గాను కూల్చేస్తారు. మొన్న వర్షానికి ఈద్గా కూలింది. ఇవాళ రాజకీయ పక్షాలు, ఇవాళ అధికార పార్టీ కానీ రాజకీయ పక్షాలు ఏం చేయాలి? అభివృద్ధిలో మీకు అభివృద్ధి మీకు లక్ష్యమైతే, అభివృద్ధి విషయంలో మంచి ఆలోచన ఉంటే ఇలా ముస్లిం సమాజాన్ని, ముస్లిం మత పెద్దలు పిలిచి ఈ రోడ్డుకు అడ్డుగా ఉంది, ఎట్లా కూలిపోయింది కాబట్టి మీకు వేరే స్థలాన్ని ఇస్తాం, అక్కడ ఈద్గా నిర్మాణం చేపట్టుకోవడం ఎందుకంటలేరు? ఇవాళ వాళ్ళకేమో ఇతర స్థలాలు ఇస్తారు. ఇన్ని దేవాలయాలు కూల్చారు. ఇక్కడ హిందూ సమాజాలు హిందువులు అందరూ కూడా ఒక సామూహికంగా పండుగ నిర్వహించుకోవడానికి ఇవాళ మేము స్థలం అడిగినాం, ఎందుకు ఇస్తలేరు? 8 ఎకరాలు వాళ్ళకి ఇచ్చారు. ఇలా రేగుర్తిలో స్థలం ఇచ్చారు, అనేక ప్రాంతాల్లో స్థలాలు ఇస్తున్నారు. మేము హిందువులందరూ కూడా ఏకంగా ఒక ప్రాంతంలో పండుగలు నిర్వహించుకోవాలనుకుంటే మాకు ఎందుకు ఇస్తలేరు అంటే మేము ఇస్తారేమో మాయమాడుతున్నాం మతం అంటారు. వాళ్ళకి మత ప్రాతిపదికన మేము వాళ్ళ స్థలాలు కేటాయిస్తారు, వాళ్ళకి నిధులు కేటాయిస్తారు. ఇవాళ దేవాలయాలు చూడండి, ఇవాళ కరీంనగర్లో ఏ దేవాలయం ఉందండి? ఇవాళ ఒక దేవాలయాన్ని పోతే హిందువులు పోతే కొబ్బరికాయ కొడితే 100 రూపాయలు, అర్చన చేసుకుంటే 100 రూపాయలు, ఇలా కనీసము తీర్థం తీసుకుంటే 100 రూపాయలు. ఇవాళ ఈ మేము గిట్నే అవకాశం ఇస్తే ఇవాళ గుళ్ళోకి పోతే టోల్ గేట్ లెక్క మా దగ్గర డబ్బులు వసూలు చేసినటువంటి దౌర్భాగ్య పరిస్థితి కనపడి నెలకొన్నది. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని అనుకుంటాం మేము. వాళ్ళ ప్రజల అభివృద్ధి ఎంత ముఖ్యమో అభివృద్ధి పేరుతోని హిందూ సమాజాన్ని అణగదొక్కే ధోరణుల విషయంలో ప్రజలు ఆలోచిస్తారు. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకుంటాం. అభివృద్ధిని ఏ విధంగా కాంక్షిస్తామో హిందూ సమాజాన్ని నిర్లక్ష్యం చేస్తే అదే విధంగా అడ్డుకుంటాం. కాబట్టి హిందువులందరూ కూడా ఓటు బ్యాంక్గా మారితే ఏ విధమైనటువంటి పరిస్థితి ఉత్పన్నమవుతుంది అని చెప్పి హిందూ ఓటు బ్యాంక్ ద్వారా మేము అధికారాన్ని చలాయిస్తామని చెప్పి ఒక సంకేతం ఇవ్వడానికి కూడా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
సంజయ్ గారు, మీరు రాజకీయాల్లో ఎప్పుడు ప్రవేశించారు? అందుకు ప్రేరణ ఏంటి మీరు రాజకీయాల్లోకి రావడానికి? అదేవిధంగా మీరు ఎక్కడ జన్మించిండ్రు, మీ పర్సనల్ విషయం, మీ పిల్లలు, మీ భార్య పిల్లల గురించి, వాళ్ళు ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళ గురించి వివరించండి.
నేను మొదటి నుంచి కూడా బాల్యం నుంచి కూడా రాష్ట్రీయ స్వయం సేవక స్వయం సేవకునండి. మొదటి కూడా నాకు హిందూ భావజాలం ఎక్కువ. నేను బేసిక్గా సరస్వతి శిశు మందిర్ స్టూడెంట్ నేను.
ఓకే.
సరే, ఒక సంవత్సరం నేను లయోలా స్కూల్లో కూడా చదివాను. శిశు మందిర్లో స్కూల్లో మొదట హిందూ భావజాలం అంటే విద్యార్థులను దేశభక్తులుగా ఏ విధంగా తయారు చేయాలని చెప్పి ఒక ఆలోచన కల్పించేటువంటి పాఠశాల అది. అంటే అదే పాఠశాల చదువుకున్నప్పుడు నేను బాల్యం నుంచి కూడా 3వ తరగతి కూడా స్వయం సేవకుని, ఆర్ఎస్ఎస్ శాఖకు పోవడం కానీ దాని ద్వారా నేర్చుకున్నటువంటి ఈ ఆలోచన విధానమే నేను నెక్స్ట్ విద్యార్థి రంగంలో ఏబీవీపీ కార్యకర్తగా, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కార్యకర్తగా అనేక ఉద్యమాలు నిర్వహించిన మనం అనేక సందర్భాలు జైలుకు పోయినాం, లాఠీ దెబ్బలు తిన్నాం.
దాని ద్వారా నెక్స్ట్ ఈ ధర్మం గురించి, దేశం గురించి ఆలోచించేటువంటి ఒక రాజకీయ పార్టీ అంటే కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఈ భారతీయ జనతా పార్టీలో కూడా అనేక మంది ఈ నమ్మిన సిద్ధాంతం కోసం, ఈ హిందూ ధర్మం కోసం, కాషాయపు జెండా కోసం నక్సలైట్ల చేతిలో, తీవ్రవాద చేతిలో తమ ప్రాణాలను అర్పితం చేసినటువంటి ఒక గొప్ప పార్టీ రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఆ అమరవీరుల త్యాగాన్ని స్ఫూర్తిగా తీసుకున్నాము. వారైతే ఏదైతే ఆశయం కోసం, ఏదైతే లక్ష్యం కోసం వాళ్ళ ప్రాణత్యాగం చేశారో, వాళ్ళ ఆశయాన్ని నెరవేర్చాలంటే, వాళ్ళ లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా మాత్రమే మనం ఇది సాధించగలుగుతాం ఒక నమ్మకంతో, విశ్వాసంతో వాళ్ళని తలుచుకుంటూ వాళ్ళ లక్ష్యాన్ని చేరుకోవడానికి, వాళ్ళ ఆశయం సాధించడానికి నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా ఉంటున్నాను. అనేక ఉద్యమాలు చేసినాం మేము. ముఖ్యంగా మాకు రాజకీయాలు ముఖ్యం కాదు, ఈ దేశాన్ని ఒక శక్తివంతమైన దేశంగా తయారు చేయాలని చెప్పి నా హిందూ సంస్థలు కానీ ఈ పరివార క్షేత్రాల్లో నేను నేర్చుకున్నటువంటి విషయాలను మాత్రమే ముందు తీసుకుపోతాం. తద్వారా మాత్రమే ఈ రాజకీయ ప్రక్షాళన జరుగుతుందని ఈ ఆలోచన నాలో కూడా, నమ్మకం నాలో కూడా ఉంది. కుటుంబ పరంగా వస్తే మా నాన్నగారు కూడా మొదటి నుంచి కూడా ఈ హిందూ భావజాలం ఉన్నటువంటి వ్యక్తి, రాష్ట్రీయ స్వయం సేవక్ వారు కూడా. మా కుటుంబ సభ్యులందరూ కూడా, మా ఇద్దరు అన్నయ్యలు, మాకే కూడా అందరం కూడా శిశుమందిర్ విద్యార్థులం. కాబట్టి మా కుటుంబం మొదటి నుంచి కూడా ఈ హిందూ భావజాలం ఉన్నటువంటి కుటుంబం అది, దాంతో అనుసంధానమైనటువంటి కుటుంబం అది. కాబట్టి మా నాన్నగారు చనిపోకముందు నన్ను ఎట్టి బస్సులో ఈ దిశగా ఒక వ్యక్తిగా చూడాలి, ఒక మా కుమారు ఒక శక్తిగా తయారు చేయాలి, దేశానికి ఉపయోగపడే, సమాజానికి ఉపయోగపడే వ్యక్తిగా తయారు చెప్పి ఒక నమ్మకం, ఒక ఆలోచన ఆయనలో పడి ఉండే. చాలామంది చెప్తూ ఉంటుండే. మా నాన్నగారు చనిపోకముందు రాజకీయ ఆలోచన లేదు. చనిపోయిన తర్వాత చాలామంది వారి సహ ఉద్యోగులు కానీ మా అమ్మగారు చెప్పిన విషయాలను గుర్తించి సరే ఏదో ఒకటి సాధించాలని లక్ష్యంతో నేను మొదట కార్పొరేటర్ గెలిచాను 48 డివిజన్లో. నేను గెలవకముందు ఆ ఒకటే డివిజన్, ఒకటే వార్డు ఉండే పెద్ద వార్డు అది మున్సిపల్లో ఉన్నప్పుడు. కార్పొరేషన్ అయిన తర్వాత ఒక డివిజన్ ఏర్పడింది కాబట్టి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం మనం. ఆ అభివృద్ధి కార్యక్రమం చేపట్టిన తర్వాత నేను 2005లో కార్పొరేటర్ గెలిచిన తర్వాత మన సెకండ్ టైం మళ్ళీ కార్పొరేటర్గా పోటీ చేసినాను. నా డివిజన్లో ఈ జిల్లాలో అత్యధిక మెజార్టీ సాధించిన వ్యక్తి నేను. నా డివిజన్లో ప్రతి వ్యక్తి ఓటేసి నాకు 2300 ఓట్లు పోలితే నాకు 2100 చిల్లర ఓట్లు నాకు పోలేని, అంటే ప్రతి వ్యక్తి నాకు ఓటేసింది అలా. కానీ దాని స్ఫూర్తి అంటే నేను చేస్తున్న కార్యక్రమాలకు ప్రజల మద్దతు ఉంది, ప్రజలు స్వీకరిస్తున్నారన్న ఆలోచనతో ఇంకా ఉత్సాహంగా నేను ఇటువంటి కార్యక్రమాలు చేపడుతున్నా. నాకు మా శ్రీమతి గారు అపర్ణ, వారు ఎస్బీహెచ్ ఉద్యోగి, ఎస్బీహెచ్ బ్యాంకులో ఉద్యోగం చేస్తుంటారు. మా పెద్ద అబ్బాయి సాయి భగీరథ్ ఆల్ఫోర్స్ కాలేజీలో, ఆల్ఫోర్స్ స్కూల్లో 8th class ఇప్పుడు, 9th class ఇప్పుడు. చిన్న అబ్బాయి సాయి సుముఖ్, అతను కూడా బచ్పన్ స్కూల్లో ఇప్పుడు 3rd class. కాబట్టి ఏం చేసినా కూడా ఫస్ట్ నేను నా కుటుంబాన్ని ఫస్ట్ ఆలోచన, కుటుంబంలో కూడా ఆలోచన కల్పించాలి. ఇంట గెలిచి రచ్చ గెలవాలనుకుంటారు. కాబట్టి నా కుటుంబం లోపల నేను ఫస్ట్ నేను చేసేటువంటి కార్యక్రమాల విషయంలో అని, నా ఆలోచన విషయంలో అని వాళ్ళ లోపల వాళ్ళ సమర్థత తెలుసుకోవాలి, వాళ్ళ లోపల ఆలోచన కల్పించాలి. అంటే వాళ్ళు కూడా నేను చేసే పనులను, నేను చేసే కార్యక్రమాలు వాస్తవమే అని గ్రహించే విధంగా తయారు చేయాలి. కాబట్టి నా కుటుంబం అందరూ కూడా ఆ ప్రోత్సాహము, నాకు కొత్త కొత్త ఆలోచనలు కల్పించడము, సలహాలు ఇవ్వడము, సూచనలు ఇవ్వడం ద్వారా నేను సమాజంలో పట్ల ఇటువంటి కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేస్తున్నాను. దానిలో విజయవంతం అవుతున్నటువంటి సంతోషం నాలో పట్టుంది.
ఇప్పుడు గత ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు? అసలు ఎన్నికల్లో ఓడిపోయారు కదా, ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి, మీరు ఒక వర్గాన్ని వ్యతిరేకిస్తే వచ్చే ఎన్నికల్లో కూడా మళ్ళీ ఆ పరిస్థితి రాదంటారా?
నేను పోయినసారి గెలుస్తాను ఎప్పుడు అనుకోలేదండి. నాకు పార్టీ చివరి దశలో టికెట్ ఇచ్చింది. టికెట్ ఇచ్చినాక నేను గెలుస్తాను ఎప్పుడు అనుకోలే. నాకు ఇన్ని ఓట్లు వేస్తానని చెప్పి ఎవరు భావించలే. చాలామంది నన్ను తక్కువ అంచనా వేసారంటే నేను ధర్మం కోసం, హిందూ సమాజం కోసం పనిచేస్తున్నా కాబట్టి నాకు ఓట్లు పడతాయా అని చెప్పి చాలామంది ఆలోచించారు. కానీ నేను ఈ తక్కువ సమయంలో పట కేవలం ప్రచారం మాత్రమే చేసిన. కానీ ఇన్ని ఓట్లు రావడానికి కేవలము హిందువులందరూ ఈ కరీంనగర్ అసెంబ్లీలో ఓటు బ్యాంక్గా మారిండ్రు అని నేను నమ్మినా ఇన్ని రోజులు. ఇప్పుడు నాకు వచ్చిన ఓట్ల ద్వారా చాలా మంది లోపల నమ్మకం కుదిరింది. లేస్ కరీంనగర్ అసెంబ్లీలో హిందువులందరూ కూడా ఓటు బ్యాంక్గా మారారు. ఎందుకు ఓటు బ్యాంక్గా మారారు అంటే ఈ హిందూ సమాజాన్ని నిర్లక్ష్యం చేసి కేవలము ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఒకే వర్గానికి కొమ్ము కాస్తూనే రాజకీయ పక్షాలు కాబట్టి మా కోసం పనిచేసినటువంటి వ్యక్తి పార్టీ నేను నమ్మిన బీజేపీ పార్టీ కాబట్టి వాళ్ళు నమ్మిరు కాబట్టి నేను 53,000 ఓట్లు సాధించినట్టే అది కేవలం హిందూ ఓటు బ్యాంకే. కాబట్టి రాబోయే ఎన్నికల్లో కూడా ఈ ఓటు బ్యాంకుని ఇన్ని రోజులు ఎవరు చాలామంది ఓట్లు వేయలే నన్ను, అంటే ఇన్ని ఓట్లు వస్తాయని చెప్పి. ఇప్పుడు అరే హిందువులందరూ ఓటు బ్యాంక్గా మారు, మనం ఎందుకు ఓటు వేయలేదు కాబట్టి మనం కూడా ఈసారి తప్పకుండా ఓటు బ్యాంక్గా మారాలి అని చెప్పి ఒక ఆలోచన వల్ల వచ్చింది. కాబట్టి రాబోయే ఎన్నికలు కూడా హిందువులందరూ ఓటు బ్యాంక్గా మారుతారు. ఈ నగరంలో ఈ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో కాషాయపు జెండా ఎగరేస్తాం, కమలపు జెండా చేతపడతాం, అధికారంలోకి రావడం కారణం. ఎవరైతే ఇన్ని రోజులు హిందూ సమాజాన్ని నిర్లక్ష్యం చేశారో ఆ సమాజాన్ని చేరదీస్తాం మేము, ఆ దేవాలయాన్ని రక్షిస్తాం, ఆ ధర్మాన్ని రక్షిస్తాం, ఆ ప్రజలకు చేరువవుతాం, ఆ ప్రజల క్షేమమే న్యాయంగా మేము పనిచేస్తాం, ధ్యేయంగా పనిచేస్తాం మేము.
Okay, thank you Sanjeev.
సంతోషం అండి, నమస్కారం.